Welcome to T10. నేను రేవతి. లోక్సభ ఎన్నికల్లో పేలవ ప్రదర్శన అనంతరం బీజేపీలో ముసలం మొదలైంది. పార్టీ దారుణ ప్రదర్శనకు modi షా ద్వయం నాయకత్వ లోపమే కారణమని చెప్పటానికి పార్టీ శ్రేణులు ఏమాత్రము సంకోచించడం లేదు. వరకు పార్టీలో తాము చెప్పిందే జరిగే విధంగా ఏకఛత్రాధిపత్యం వహించిన modi షా ద్వయానికి ఈ మార్పు ఆందోళన కలిగించక మానదని రాజకీయ నిపుణులు, పరిశీలకులు అంటున్నారు. భారత ప్రధానిగా మూడోసారి చారిత్రక విజయాన్ని సొంతం చేసుకున్న modi ఆ పదవిని చేపట్టి ఇప్పటికే నెల గడిచింది. అయితే అతని నాయకత్వంలో బీజేపీ బలాన్ని తగ్గించుకున్నదని బీజేపీ శ్రేణులు అంటున్నారు. modi షాల కేంద్రీకృత విధానాలు పార్టీకి తీవ్ర నష్టాన్ని తీసుకొచ్చాయని, పార్టీలో నాయకుల స్వేచ్ఛ లేకుండా పోయిందని కొందరు కాషాయ నాయకులు చెప్తున్నారు. లోక్సభలో బీజేపీకి మెజారిటీ తక్కువ వచ్చినప్పటి నుంచి దాని శ్రేణులు ఎన్నికల ప్రచారంలో పార్టీ లోపల గురించి తమ నిజాయితీ అభిప్రాయాలను తెలియజేయడానికి వెనుకాడలేదు. మరీ ముఖ్యంగా యూపీ, మహారాష్ట్ర వంటి ప్రముఖ రాష్ట్రాల్లోని బీజేపీ నాయకులు పార్టీ ఎన్నికల వ్యూహంలోని అండ్ modi ప్రధానాంశాన్ని ప్రత్యక్షంగా, పరోక్షంగా దెబ్బతీసే విమర్శనాత్మక వాదనలను ముందుకు తెచ్చారు. ఈ అంశం యూపీలో బీజేపీ పతనానికి కారణంగా మారిందని, ఇక్కడ ఇండియా కూటమి దెబ్బకు పార్టీ దారుణంగా దెబ్బతినాల్సిన పరిస్థితి ఏర్పడిందని కాషాయ పార్టీ నాయకులు చెబుతున్నారు. యూపీలో పార్టీలో తీవ్రమైన అంతర్గత కుమ్మలాటలు ఉన్నాయని అంటున్నారు. భారత్లో అత్యధిక జనాభా కలిగిన రాష్ట్రంలో ప్రతిపక్ష ఇండియా బ్లాక్ నాటకీయంగా పునరాగమనం చేసిన వెంటనే రాష్ట్రంలో పార్టీ బలహీన పడిపోయిందన్న వాదనను స్వంత పార్టీలోని వారే వినిపిస్తున్నారు. ముఖ్యంగా యూపీలో రాష్ట్ర ముఖ్యమంత్రి యోగికి తగిన స్వేచ్ఛను modi షా ద్వయం ఇవ్వలేదని అంటున్నారు. యోగిని ఎదగనీయకుండా షా ఇలాంటి ప్రయత్నాలను చేశారని, వెరసి యూపీలో బీజేపీకి తీవ్ర నష్టాన్ని తీసుకొచ్చిందని స్వంత పార్టీ వారు చెప్తుండటం గమనార్హం. ఎన్నికలకు ముందు రాష్ట్రంలో అభ్యర్థులను ఎంపిక చేయడంలో modi షా ద్వయం యోగిని కాదని వ్యవహరించారని, వీరిలో ఎక్కువ మంది ఓడిపోయారని పార్టీలోని కొందరు నాయకులు గుర్తు చేస్తున్నారు. బీజేపీలోని యూపీ శాఖలో కనిపిస్తున్న టెన్షన్ మిగతా రాష్ట్రాల్లోనూ ప్రతిబింబిస్తున్నది. రాజస్థాన్లో 2019లో బీజేపీ 25 ఎంపీ స్థానాలను గెలుచుకోగా అది ఈసారి ఎన్నికల్లో 14కి పడిపోయింది. అయితే ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి భజన్ లాల్ శర్మ బలహీన నాయకత్వాన్ని బీజేపీ నాయకులు ఎత్తి చూపారు. అలాగే వసుంధర రాజేను modi షా ద్వయం దూరం పెట్టిన విషయాన్ని కూడా వారు గుర్తు చేస్తున్నారు. మహారాష్ట్రలో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ 2019తో పోల్చుకుంటే తీవ్రంగా పడిపోయిందని రాజకీయ నిపుణులు చెప్తున్నారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ తాము చాలా అసౌకర్యంగా అన్న విషయాన్ని బీజేపీ నాయకులు వెల్లడించారు. రాష్ట్రంలో ఇతర వెనుకబడిన తరగతులు, దళిత ఓట్లను ఏకీకృతం చేయటంలో ఆయన విఫలమయ్యారని ఆరోపిస్తున్నారు. మహారాష్ట్రలో పార్టీ దారుణ ప్రదర్శనకు బాధ్యత వహిస్తున్న ఫడ్నవీస్ రాజీనామాకు ముందుకొచ్చారు. కానీ పార్టీ కేంద్ర నాయకత్వం పునరాలోచన చేయాలని కోరడంతో ఆయన వెనక్కి తగ్గిన విషయం తెలిసింది. అలాగే ఇక్కడి బీజేపీ ప్రతిపక్షాలు సైతం తమ ఆందోళనలు, అసంతృప్తులను చెప్పడానికి ఏమాత్రము సంకోచించడం లేదు. మరోపక్క ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ తో సహా ఉద్ధవ్ ఠాక్రే, sharad pawar తెగదెంపులు చేసుకున్న పలువురు త్వరలో ఎన్డీఏను వీడొచ్చనే ఊహాగానాలు కూడా జోరందుకున్నాయి. బీజేపీ మిత్రపక్షాలు కూడా తమ అభిప్రాయాలను చెప్పడానికి వెనుకాడటం లేదు. అప్నాదళ్కి చెందిన ఓబీసీ నాయకురాలు అనుప్రియ పటేల్ యూపీ సీఎం యోగికి లేఖ రాస్తూ దళితులు, ఓబీసీలకు రిజర్వ్ చేసిన ప్రభుత్వ ఉద్యోగాలు ఆయన పర్యవేక్షణలో జనరల్ కేటగిరీ దరఖాస్తుదారులకు కేటాయిస్తున్నట్టు ఆందోళన వ్యక్తం చేశారు. మరోవైపు నిషాద్ పార్టీ నాయకుడు సంజయ్ నిషాద్ యోగి బుల్డోజర్ మోడల్ పై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పేదలను ఏరివేస్తే వారు రాజకీయాల్లో మనల్ని నిర్మూలిస్తారని తీవ్ర ఆరోపణలు చేశారు. రాబోయే రోజుల్లో ఈ తీరు మరింత పెరిగే అవకాశం ఉన్నందున పార్టీ రాష్ట్ర నాయకత్వానికి వ్యతిరేకంగా స్పష్టమైన భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఇవన్నీ పరోక్షంగా modi షా ద్వయాన్ని లక్ష్యంగా చేసుకున్నానని అంటున్నారు. మరోపక్క పార్టీ అధ్యక్షుడు ఎంపిక కూడా దగ్గర పడుతున్న ఈ తరుణంలో modi మరోసారి పార్టీలో తన ఆధిపత్యాన్ని చాటుకోవాలని చూస్తారని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. క్రమశిక్షణకు, సిద్ధాంతానికి కట్టుబడి ఉండే పార్టీగా చెప్పుకునే బీజేపీలో ప్రస్తుత ఈ పరిణామాలు కాషాయ పార్టీ నాయకులు, కార్యకర్తలను తీవ్ర కలవరానికి గురి చేస్తున్నాయని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T10.